హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, 14 మంది కన్నుమూత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రాన్స్లోని చిడో తుఫాను బీభత్సం సృష్టించింది. హిందూ మహాసముద్ర ప్రాంతాన్ని తుఫాను తాకడంతో మయోత్ ద్వీపంలోని 14 మంది మరణించగా 246 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఫ్రాన్స్ అంతర్గత మంత్రిత్వ శాఖ తెలిపింది. గాయపడిన వారిలోని మరికొందరి పరిస్థితి విషమంగా ఉందని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. తుఫాన్ ప్రభావంతో గంటకు 220 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో గాలులు వీస్తున్నాయని స్థానిక కథనాలు పేర్కొన్నాయి. గాలుల వల్ల భారీగా విద్యుత్ స్తంభాలు, చెట్లు కుప్పకూలాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలో అధికారులు 3,20,000 మంది నివాసితులను ఇళ్ల నుంచి బయటకు వెళ్లొద్దని ఆదేశించారు. ప్రభావిత ప్రాంతాలలో రెస్క్యూ సిబ్బందిని మోహరించారు. 90 ఏళ్లలో మయోట్ను తాకిన అత్యంత భయంకరమైన తుఫాన్ ఇదేనని అధికారులు అంచనా వేస్తున్నారు. మయోట్లోని విధ్వంసం సృష్టించిన చిడో ఆఫ్రికన్ ప్రధాన భూభాగమైన మొజాంబిక్కు చేరుకున్నట్లు తెలుస్తుంది. దీని కారణంగా 2.5 మిలియన్ల మంది ప్రజలు ప్రభావితమయ్యే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.